మొన్న గెలుపు మామూలు గెలుపు కాదది. 94% మనకి మ్యాండేట్ ఇచ్చారు ఇవాళ ప్రజలు. 175 స్థానాలకి 164 స్థానాలు ఈ ప్రపంచంలో ఏ రాజకీయ పార్టీకి రానటువంటి మెజార్టీతో గెలిచింది మొన్న ఎన్నికల్లో మనం గెలిపించుకున్నాం. దాని క్రెడిట్ మొత్తం కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలది, జనసేన అలాగే బీజేపీ నాయకులది కూడా. మరి మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ అనేక కార్యక్రమాలు మనం చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. సూపర్ 6 కార్యక్రమంలో భాగంగా ఇవాళ గ్యాస్ సిలిండర్లు కానీ, పెంచిన పెన్షన్లు కానీ, ఫస్ట్ తారీఖు వస్తే పెన్షన్లు ఇస్తున్నాం. 33,000 కోట్ల రూపాయలు ఇవాళ పెన్షన్లు ఖర్చు అవుతుంది. ప్రతి నెల 2,700 కోట్ల రూపాయలు ప్రతి నెల మరి బాబు గారు ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారో తెలియట్లా. అదే కాదు, గ్యాస్ సిలిండర్ ఇవాళ దగ్గర దగ్గర 1 కోటి గ్యాస్ సిలిండర్లు మనం అందిస్తున్నాం ఉచితంగా. ఇంకా అనేక రాగానే మనం భూ హక్కు చట్టం వాడు జగన్మోహన్ రెడ్డి మన ఆస్తులు కొట్టారని చూస్తే వచ్చిన వెంటనే భూ హక్కు చట్టాన్ని రద్దు చేశాం. ఇలా అనేక కార్యక్రమాలు చేస్తూ మరి మొన్ననే మరి మత్స్యకారులకు కూడా, మత్స్యకారులు ఏదైతే ఉందో స్నేహ స్కీమ్ బ్యాన్ పీరియడ్ డబ్బులు ఉన్నాయో అవి కూడా మొన్న అందించాం. ఇవాళ ముఖ్యమంత్రి గారు అతిపెద్ద స్కీమ్ ఇవాళ ఏదైతే చదువుకున్న పిల్లలకి, చదువుకున్న ప్రతి బిడ్డకి ఇవ్వాలని చెప్పి తల్లికి వందన కార్యక్రమాన్ని రేపు స్కూల్ తెరిచే నాటికి ప్రతి తల్లి అకౌంట్లో అయిపోతున్నా అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నా. అదేవిధంగా ఈరోజు ఉచిత బస్సు మహిళలకు ఇచ్చినటువంటి మాటకి నిలబడి ముఖ్యమంత్రి గారు త్వరలోనే మన చైర్మన్ గా ఉన్నటువంటి నారాయణ గారి నాయకత్వంలో, రాంప్రసాద్ రెడ్డి గారి నాయకత్వంలో ఉచిత కార్యక్రమానికి కూడా అతి త్వరలోనే మరి ఇవ్వబోతా ఉన్న విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తాను. అవన్నీ కూడా ఇవాళ ఎందుకంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వెళ్తున్నాం. అమరావతి పనులు మొన్న స్టార్ట్ చేశాం. పోలవరం ఇవాళ కేంద్రం కూడా సపోర్ట్ చేసింది. ఆగిపోయినటువంటి స్టీల్ ప్లాంట్ని వాళ్ళు అమ్మేయడానికి ప్రయత్నం చేస్తే దాని మీద పోరాటం చేశాం. ఇవాళ స్టీల్ ప్లాంట్ని లాభాల్లో నడిపించగలుగుతున్నాం. అలాగే మన ప్రాంతాల్లో కూడా ఇవాళ మనకి మచిలీపట్నం పోర్టు కాబోతా ఉంది. ఆనాడు మరి పెద్దలందరూ పోరాటంతో, నారాయణ గారి పాత్రతో పులిగడ్డ పెనుమూడి వారధి నిర్మాణం చేసుకున్నామంటే అది ఇచ్చినటువంటి దాత నారా చంద్రబాబు నాయుడు గారు అనే విషయాన్ని మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. త్వరలోనే ఒక రైలు మార్గానికి కూడా మొన్నమే నేను కూడా వెళ్ళడం జరిగింది. కేంద్ర రైల్వే మంత్రి గారిని కలుస్తూ జరిగింది. కోస్తా రైలు మార్గం కింద మచిలీపట్నం రేపల్లె రైలు మార్గం కూడా మన ప్రభుత్వంలో జరుగుతున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేయబోతా ఉన్నా. ఇలాంటి అనేక కార్యక్రమాలతో మనం ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. కొద్దిగా మన పార్టీ నిర్మాణంలో మరి అవనిగడ్డలో కాన్స్టిట్యున్సీలో కొంత ఇబ్బందులు ఉన్నాయి.
ఏదైతే ఇవాళ ముఖ్యమంత్రి గారు ఆనాడు గ్రామ కమిటీలు మాత్రం ఏర్పాటు చేసుకుని గ్రామ కమిటీ తీర్మానాలు చేసుకుని ఆ తీర్మానాల్ని ప్రభుత్వానికి పంపిస్తే అమలు చేసే పరిస్థితి ఉన్నది. కానీ ఇప్పుడు బూత్ లెవెల్లోనే ఆ కార్యక్రమం జరగాలని మన యువ నాయకులు నారా లోకేష్ గారు మరి ఇవాళ పార్టీ నిర్మాణాన్ని చేస్తా ఉన్నారు. దీన్ని కానీ సమర్థవంతంగా మనం చేసుకోగలిగితే ఆనాడు గ్రామ కమిటీలకే ఇవాళ దగ్గర దగ్గర 50 సంవత్సరాలకు వచ్చాం. ఈ కేఎస్ఎస్లు కానీ మన కుటుంబ సాధికార సారథి వ్యవస్థని మనం కానీ నిర్మాణం చేసుకోగలిగితే రాబోయే 100 సంవత్సరాల వరకు కూడా తెలుగుదేశం పార్టీని ఎవ్వరు కూడా టచ్ చేయలేరని మరొకసారి మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఆ కేఎస్ఎస్లు మనం పూర్తి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతి బూత్కి మరి ఏదైతే 60 పేజీకి 60 ఓట్లు ఉంటాయి, 60 ఓట్లకి ఇద్దరు వ్యక్తులను మనం పెట్టుకోవాలి. బూత్ కన్వీనర్ని ఒకరు ఇద్దరిని పెట్టుకోవాలి. తర్వాత క్లస్టర్ ఉంటుంది. ఇవన్నీ కూడా మనం చేసుకోవాలి. ఎందుకంటే 2014-19లో నేను చాలా ప్రయత్నం చేశా, కానీ మా వాళ్ళు ఒప్పుకోలే. ఏం అవసరం, ఎలక్షన్స్ అప్పుడు మనం తిరిగితే సరిపోద్ది, ఏదైనా చేయాలంటే అప్పుడు చేద్దాం, మీరు వదిలేయండి అన్నారు. కానీ 2019లో కేవలం 5,000 ఓట్లతో నేను ఓడిపోయా. నేను మళ్ళీ ఆ రోజున జైలుకి పంపించిన తర్వాత జైలు నుంచి వచ్చిన వెంటనే మొట్టమొదటి చేపట్టినటువంటి కార్యక్రమం శిక్షణా తరగతులు స్టార్ట్ చేశాం. ఈ కేఎస్ఎస్ లాగానే ఆ బూత్ కమిటీలు ఆ రోజు ఏర్పాటు చేసుకుంటాం జరిగింది. 5 సంవత్సరాలు నేను ఎక్కడ 4 సంవత్సరాలు బయట తిరిగి వచ్చినా పార్టీ కార్యక్రమాలన్నీ కూడా కింద చక్కగా పద్ధతిగా చేసుకోవడం. ఇవాళ మొన్న ఎన్నికల్లో నేను పెద్దగా కష్టపడలా, వాళ్ళే తిరిగారు, వాళ్ళే ప్రచారం చేశారు, నేను ఊరికే పై పైన తిరగడం జరిగింది. కానీ బందరు ప్రజలు 50,000 ఓట్ల మెజార్టీతో గెలిపించారంటే మన కార్యకర్తలు అక్కడ చేసినటువంటి కార్యక్రమాలను మీకు తెలియజేస్తా ఉన్నా. మీరు కూడా పార్టీ సుప్రీం, పార్టీ ఏది ఆదేశిస్తే మీరు కూడా చేశారు. మొన్న ఎన్నికల్లో అవనిగడ్డ కాన్స్టిట్యున్సీలో మీరు చేసినటువంటి త్యాగం, మరి బుద్ధప్రసాద్ గారు జనసేనలోకి వెళ్ళినా బాబు గారు ఇచ్చినటువంటి పిలుపు ప్రకారం మీరు పనిచేసి బుద్ధప్రసాద్ గారిని కూడా అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలిపించారు. రేపు రాబోయే కాలంలో స్థానిక సంస్థలు ఉన్నాయి. మనకి రేపు 8 నెలల్లోనే స్థానిక సంస్థలు రాబోతున్నాయి. దాన్ని కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ దాంట్లో ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళ యొక్క వివరాలన్నీ ముఖ్యమంత్రి గారు స్వయంగా చూస్తూ ఉన్నారు. నామినేటెడ్ పదవులు కూడా ముఖ్యమంత్రి గారు స్వయంగా చూస్తూ ఉన్నారు. దయచేసి మీరందరూ కూడా నియోజకవర్గ అభివృద్ధిలో భాగస్వాములు కావాలి, పార్టీ నిర్మాణంలో నడిపించడానికి భాగస్వాములు కావాలి. అదేవిధంగా రేపు భవిష్యత్తులో జరగబోయే ఎన్నికల్లో కూడా.